Hi friends, welcome to our channel. స్త్రీ పురుషులు నగ్నంగా నిద్రపోవడం వల్ల కలిగే లాభాలు. స్త్రీ పురుషులు రాత్రి వేళల్లో పూర్తిగా నగ్నంగా నిద్రించడం వల్ల శరీరంలో అనేక మార్పులు జరుగుతాయని మన పెద్దవాళ్ళు అంటుంటారు. ఇలా రాత్రి సమయంలో భార్యాభర్తలు బట్టలు లేకుండా నిద్రించడం వల్ల వారి మధ్య ఏదైనా గొడవలు ఉన్నా అవి తొందరగా తీరిపోతాయి. అలాగే శృంగారంలో ఏదైనా లోటు ఉన్నా కూడా అది తీరిపోతుంది. భార్యాభర్తలు ఇలా నగ్నంగా నిద్రించడం వల్ల వారిలో సెక్స్ కోరికలు విపరీతంగా పెరిగి ఒకరి మీద ఒకరు చాలా ఇష్టంగా శృంగారంలో పాల్గొంటారు. ఇద్దరిలో ఎవరికైనా శృంగారం మీద అవగాహన లేకున్నా కూడా ఇలా బట్టలు లేకుండా నిద్రించడం వల్ల వారికి తెలియకుండా వారిలో సెక్స్ నాడులు విడుదలై శృంగారం చేయాలని ఆతృత పెరుగుతుంది. ఎందుకంటే స్త్రీలు బట్టలు లేకుండా ఉంటే ఆమె శరీర భాగాలు మొత్తం చాలా క్లియర్గా అన్నీ కళ్ళకు బాగా కనిపించినట్టుగా ఏ పురుషుడికైనా ఆమెను త్వరగా శృంగారం చేయాలని అనిపిస్తుంది. అంతేకాకుండా శృంగారంలో ఎక్కువసేపు గడుపుతారు. ఏ పురుషుడైనా స్త్రీని ఇలా చూస్తే అస్సలు వదలకుండా రాత్రంతా జాగారమే ఇక అన్నట్టు ఆ స్త్రీని తృప్తిపరుస్తాడు. నగ్నంగా నిద్రించడం వల్ల గుండె సంబంధిత వ్యాధులు కూడా నివారించబడతాయని వైద్య నిపుణులు కూడా అంటున్నారు. నగ్నంగా నిద్రపోవడం వల్ల అనేక రోగాలకు చెక్ పెట్టవచ్చని డాక్టర్లు కూడా చెబుతున్నారు. ఎప్పుడు బట్టలు వేసుకుని పడుకుంటే అనారోగ్యం పాలు అవుతారని, బిగ్గరగా ఉంటే బట్టలు ధరించి నిద్రపోవడం వల్ల జననాంగాల దగ్గర చెమట, దుర్వాసనతో కూడిన బ్యాక్టీరియా చేరి ఇన్ఫెక్షన్ బారిన పడే అవకాశాలు ఉంటాయి. నగ్నంగా నిద్రపోవడం వల్ల మగవారిలో స్పెర్మ్ కౌంట్ బాగా పెరిగి సంతాన లోపాలు ఉండవని వైద్యులు చెబుతున్నారు. నగ్నంగా పడుకోవడం వల్ల ఆడవారిలో వెగినల్ డిసీజెస్ వచ్చే అవకాశాలు తగ్గుతుంది. రాత్రి వేళల్లో నగ్నంగా పడుకోవడం వల్ల మీ భాగస్వామి స్పర్శ వలన మీ శరీరం వేడయ్యి శృంగారంలో మధురానుభూతిని పొందుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోను ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.